పత్రి గారు ఫస్ట్ స్టార్ట్ చేసిన principle you create your own reality. అక్కడ నుండే మన సంస్థ అనేది యాక్చువల్గా స్టార్ట్ అయింది, fundamental principle of our society. అంతకుముందు గురువులు లేకుంటే అంతకుముందు చాలామంది నేనున్నాను నేను చూసుకుంటాను అన్న పరిస్థితి నుంచి అంతా నా ద్వారా క్రియేట్ చేయబడుతుంది, లేకుంటే పైన ఎవరో క్రియేట్ చేస్తారు, లేకుంటే ఎవరి మీద ఆధారపడాలి అన్న పరిస్థితి నుంచి పత్రిగారి శకం నుంచి మన తెలుగు వాళ్ళు తీసుకుంటే you create your own reality అన్న అక్కడి నుంచి స్టార్ట్ అయింది మనకి. That is the basic fundamental principle of our society. నాకు కూడా మెడిటేషన్లోకి వచ్చిన కొత్తలో చాలా ఇబ్బందులు ఉండేవి. మెడిటేషన్ చేయడం వల్ల కొన్ని తీరిపోయినాయి, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్, ఏకాగ్రతకు సంబంధించిన ప్రాబ్లమ్స్. యాజ్ ఎ స్టూడెంట్ మళ్ళీ స్టూడెంట్గా బాగా తయారు కావడం జరిగింది. కానీ అప్పుడే వచ్చింది ప్రశ్న, మళ్ళీ కింద పడకుండా మళ్ళీ నా జీవితం సంపూర్తిగా నా చేతుల్లో ఉండేటట్టు నేను ఎలా క్రియేట్ చేసుకోవాలి అని. దానికోసం ఒక 4-5 సంవత్సరాలు అప్పుడు నేను కొంచెం రీసెర్చ్ చేయడం జరిగింది. పత్రిగారు చెప్పిన కొన్ని పుస్తకాలు అవన్నీ చదివి, ఆయన చెప్పిన కొన్ని ఫాలో అయ్యి, ఆ తర్వాత ఆయన చెప్పిన కొన్ని పుస్తకాలు, కొన్ని వేల పుస్తకాల గురించి సార్ చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ కనీసం ఒక 10,000 నుంచి 20,000 మంది మాస్టర్స్ గురించి ఆయన ఒక లిస్టే ఇచ్చారు అప్పట్లోనే. దాంట్లో నుంచి నాకు వీలైనవన్నీ తీసుకోవడం, చదవడం, నాపై నేను అప్లై చేయడం, అట్లా ఒక 4-5 సంవత్సరాలు చేశాను. దీపక్ చోప్రా, ఓషో రజనీష్, సేత్, రాంపా, ఇట్లా ఎన్నో పుస్తకాలు you create your own reality అన్న బేస్ మీద. సో వాటిలో నుంచి కొద్దిగా ఎసెన్స్ ఇప్పుడు షేర్ చేసుకోవడం ట్రై చేస్తాం. లైఫ్ గోల్, లైఫ్ పర్పస్ ఏంటి? నిన్న మొన్న ఎక్కడో వింటా ఉన్నా పత్రిగారి వీడియో, అనుకోకుండా ఎప్పుడో చెప్పింది వీడియో అనుకోకుండా వింటే ఆయన ఒకటే చెప్పారు, ఏంటంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ లేదు, అందరికీ ఉన్నది ఒకటే పర్పస్, అదే ఏంటంటే బుద్ధుడిగా కావడం అన్నాడు. ప్రతి మనిషి లైఫ్ పర్పస్ ఒక్కటే, ఏంటంటే బుద్ధుడిగా మారడం. బుద్ధుడిగా మారామనుకోండి అన్నీ మన వెనకాల ఉన్నట్టే కదా. బుద్ధుడు ఎప్పుడో 2500 సంవత్సరాల క్రితం ఉన్నారు, ఇప్పటికే ఆయన మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆయన ఎలా ఉండేవాడో తెలియదు. నిత్య విద్యార్థిగా ఉండడం మనకి లైవ్ ఎగ్జాంపుల్ ప్రతిసారి ఇప్పటికీ పుస్తకాలు చదువుతూ ఉంటాడు ఆయన. ఏ ఆపొచ్చు కదా, ఆయన ఎవరో రాసిన పుస్తకాలు ఈయన ఎందుకు చదవాలంట? దీపక్ చోప్రా గారు రాసిన పుస్తకాలు ఈయన చదవాలా? ఈయనకి ఆల్రెడీ ఎన్లైటన్మెంట్ వచ్చింది, ఆల్రెడీ బుద్ధుడు అయిపోయాడు, ఆల్రెడీ 1 లక్షల మంది ఫాలోయర్స్ ఉన్నారు, అయినా ఎందుకు పుస్తకాలు చదువుతూనే ఉన్నారు ఆయన? ఎండ్లెస్ ప్రాసెస్, నేర్చుకోవడానికి ఎండింగ్ లేదు, తెలుసుకోవడానికి ఎండింగ్ లేదు.
క్రియేషన్కి ఎండింగ్ లేదు, అనంతమైన స్టార్టింగే ఉంటుంది. అజ్ఞానానికి ఎండింగ్ ఉంటుంది, జ్ఞానానికి స్టార్టింగ్ మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అజ్ఞానానికి ఎండింగ్ ఉంటుంది, అజ్ఞానానికి స్టార్టింగ్ లేదు. ఎప్పుడు వచ్చిందో తెలియదు మనకు అజ్ఞానం. పుట్టక ముందు నుంచి ఉంది అజ్ఞానం, ఎప్పుడు పుట్టిందో లేదు ఇలా అజ్ఞానం. కానీ అజ్ఞానానికి ఎండ్ పాయింట్ ఉంది. ధ్యానం మొదలుపెట్టి జ్ఞానం మనం నేర్చుకోవడం మొదలు పెడుతూనే అజ్ఞానం స్టాప్ అయిపోతుంది. అవునా కదా? అజ్ఞానం నుంచి జ్ఞానం అలా పోతూనే ఉంటుంది.